గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. పార్వతీ తనయుడు మనవాడు ప్రమథ గణాలకు మునగాడు. పార్వతీ తనయుడు మనవాడు ప్రమథ గణాలకు మునగాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము గలవాడు. శంకర తనయుడు మనవాడు వంకర తొండము గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడుములు తెమ్మంటాడు. కుమారస్వామికి అన్నంటాడు కుండెడు కుడుములు తెమ్మంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. కైలాసంలో ఉంటాడు చక్కని భజనలు వింటాడు. కైలాసంలో ఉంటాడు చక్కని భజనలు వింటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. ఆదిదేవుడను నేనేనంటూ గుణగుణ గణగణ వస్తుంటాడు. గణపతి గణపతి మనవాడు గలగల చెవులు గలవాడు. గలగల చెవులు గలవాడు. గలగల చెవులు గలవాడు.